హాయ్ అండి అందరికీ. Welcome to another mini vlog. ఏంటమ్మా మాకు పెట్టకుండా ఒక్కదానివే తినేస్తున్నావు? తింటే తిన్నావులే గానీ అసలు ఏం తింటున్నావో చెప్పి తిను ఫస్ట్ అనుకుంటున్నారా? నేను ఒక రెసిపీ తింటున్నాను. అదేంటి అంటే ఫస్ట్ టైమ్ ట్రై చేశాను. చికెన్ని ఎప్పుడు రొటీన్‌గా కర్రీలాగా, biryani or something chicken pickle ఇలా తినేవాళ్ళుంటారు ఫ్రై చేసుకొని. ఇలా అయితే ఫస్ట్ టైమ్ నేను కూడా ట్రై చేశాను రెసిపీస్ చూసి. సూపర్‌గా కుదిరింది. ఇలాంటి ఒక రెసిపీ మన రెసిపీ బుక్‌లో కన్ఫర్మ్‌గా ఉండాల్సిందే. అదేంటో చెప్తా వచ్చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను చూపిస్తున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ కావాలన్నమాట. వాటిని ఆయిల్‌లో ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్సెప్ట్ టమాటో. టమాటోను ఒక్కటి మనం డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. కాల్చుకొని ఆ తొక్క తీసేయాలి. రిమైనింగ్ అన్నీ ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు తీసి పెట్టేసుకోవాలన్నమాట. రా ఆనియన్స్ కూడా కొన్ని పక్కన పెట్టుకోండి. అండ్ కొరియాండర్ కూడా. కొంచెం సాల్ట్ ఏసి ఇవన్నీ చేత్తో మంచిగా స్మాష్ చేసేయాలి. స్మాష్ చేసేటప్పుడు దాంట్లో కొద్దిగా ఫ్రై చేసిన చికెన్, లైక్ దాంట్లో ఏమీ వెయ్యము. లైట్‌గా ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం అంటే ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడికిన తర్వాత అది మంచిగా అన్నీ కలిపేసి ముద్దలాగా కట్టేస్తే ఉంటది. ఇంకా తింటే అబ్బబ్బబ్బా! సూపర్!